మా ఊరు నుంచి హైదరాబాద్ ఈసారి ఖమ్మం రోడ్ నుంచి వచ్చాము. ఇక్కడ Thallada అనే ఊర్లో రింగ్ రోడ్ దగ్గర మట్టమ్మ అనే హోటల్ ఉంది. ఈ హోటల్లో నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగుంటాయని తెలిసింది. సో మేమైతే ఇక్కడ లంచ్ కి ఆగాము. మేము ఇక్కడ chicken fry and fish fry try చేసాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చికెన్ ఫ్రై కూడా నేను అంత టేస్టీగా ఈ మధ్యకాలంలో తినలేదు. ఇంకా ఫిష్ ఫ్రై అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఫిష్ ఫ్రైతో పాటు ఫిష్ పులుసు కూడా ఇస్తారు. ఇక్కడ ఫిష్ పులుసు చాలా టేస్టీ అంట. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొర్రమేనుతో, రవ్వతో ఇలా చేస్తున్నారు. ఇక్కడ వెజ్ మీల్స్తో పాటు నాన్ వెజ్ కర్రీస్ సెపరేట్గా కూడా ఆర్డర్ చేయొచ్చు. ప్లేట్ ఏదైనా సరే 300 రూపీస్. రొయ్యల ఇగురు మాత్రం 400 రూపీస్ అంట. ఎగ్జాక్ట్గా మేము వెళ్ళినప్పుడు కొర్రమేను ఫిష్ ఫ్రై చేస్తున్నారు. ఇది చూస్తున్నారా, కొర్రమేను అంట. లుక్స్ చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఈసారి ఎవరైనా హైదరాబాద్ నుంచి కానీ రాజమండ్రి నుంచి కానీ ఖమ్మం రూట్లో ట్రావెల్ చేస్తుంటే ఈసారి ఇక్కడ మట్టమ్మ హోటల్లో మాత్రం ఫుడ్ ట్రై చేసేయండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత టేస్టీగా అనిపించింది.
చేపలు మూడు రకాలు ఉన్నాయి నాన్న. బొచ్చ, చలావటి, రొయ్య, పాన్స్, చికెన్ దమ్ బిర్యానీ, కూరగాయలు.